ఐదు వందల నలభై మూడు స్థానాలు ఏదైతే పార్లమెంటుకు ఎన్నికలు జరుగుతూ ఉన్నాయో, ఎన్ని స్థానాలల్లో అక్కడే ఏడున్నర సంవత్సరాలు ఒక ఐఏఎస్ అధికారిగా, కలెక్టర్గా, జాయింట్ కలెక్టర్గా పనిచేసి అదే ఏరియాలో, అదే నియోజకవర్గం లోపట ఇవాళ పార్లమెంటు బరిలో ఎంతమంది ఉన్నారు చెప్పండి? ఎంతమంది ఉన్నారు? బహుశా నేను, నాకు తెలిసి అయితే నేను ఒక్కరినే అనుకుంటున్నా, ఇక నామినేషన్స్ అయితే కానీ తెలుస్తుంటుంది. సో ఇంత అరుదైన అవకాశం నాకు ఇవాళ పార్టీ ఇచ్చింది. ఆ ప్రజలు నన్ను అందరూ కూడా సుదీర్ఘకాలం నేను పనిచేసిన అనుభవంతో జిల్లా అభివృద్ధిలో భాగస్వామ్యమై నా సహ ఉద్యోగులతో కలిసి, ప్రజాప్రతినిధులతో కలిసి, ప్రజలతో మమేకమై ఏదైతే పని చేశానో దాని నిదర్శనమే ఇవాళ నా గెలుపు.
రైట్ సార్, చాలా దూరం నుంచి అయితే నేను వచ్చిన మీ ఇంటర్వ్యూ తీసుకోవడానికి. నేను అడిగే ప్రశ్నలకు అన్నిటికీ మీరు పూర్తి స్థాయిలో సమాధానం చెప్తాను అనుకుంటున్నారా?
తప్పకుండా, why not, yes, why not.
తప్పకుండా. okay Sir, KCR గారు అంటే మీకు ప్రేమనా, మీరంటే కేసీఆర్ గారికి ప్రేమనా?
K C R guarantee నాకు ప్రేమ ఫస్ట్. నా ప్రేమను చూసి నా వర్క్ ఏదైతే ఉందో, ఒక ప్రభుత్వ ఉద్యోగిగా నేను ఏదైతే బాధ్యత వహిస్తూ ఉన్నానో దాన్ని చూసి ఇవాళ భారతదేశంలో ఉన్న ఏడు వందల ఇరవై ఎనిమిది జిల్లాలు సుమారుగా ఉన్నాయి, సబ్జెక్ట్ టు కరెక్షన్. జిల్లాల సంఖ్య కొన్నిసార్లు దేశం మొత్తంలో అన్ని రాష్ట్రాల్లో జిల్లాలు పెరగడం జరుగుతూ ఉంటుంది. సుమారుగా ఏడు వందల ఇరవై ఎనిమిది జిల్లాలలో లాస్ట్ ట్వంటీ ఇయర్స్ లోపట సెవెన్ అండ్ హాఫ్ ఇయర్స్ ఒకటే జిల్లాలో కలెక్టర్గా, జాయింట్ కలెక్టర్గా చేసిన ఏకైక ఐఏఎస్ ఆఫీసర్ని నేను దేశంలో కూడా. మరి ఈ అవకాశం, పెద్ద అవకాశం ఇచ్చిన కేసీఆర్కి నేను జన్మాంతరం రుణపడి ఉంటా. ఇంకోటి, నా గడ్డకు నేను పనిచేశా. నేను ఐఏఎస్ ఆఫీసర్గా నార్త్ ఇండియాలో లేకుంటే కర్ణాటకలోనూ తమిళనాడులోనూ నేను పనిచేస్తే అంత తృప్తి నాకు ఇవ్వదు. నేను ఎక్కడైతే ఏ రాష్ట్రంలో నేనైతే నాకు ఏ గడ్డ మీద అయితే పుట్టానో ఆ గడ్డ మీద నేను సర్ ప్రజల మధ్యలో ఉండి ఒక ఐఏఎస్ ఆఫీసర్గా ఏడున్నర సంవత్సరాలు విధి నిర్వహణ చేశాను కాబట్టి అంతకన్నా సంతోషం ఏ అధికారికి కావాలి, ఇంకెవరికి కావాలి. సో జిల్లా కలెక్టర్గా అపారమైన అనుభవం ఉంటుంది, అపారమైన అవకాశాలు ఉన్నాయి నాకు.
ఓకే,
సో ఈ ఈ వాటిని సద్వినియోగం చేసుకొని తెలంగాణ పోరాడిన తెలంగాణలో, పోరాడి సాధించుకున్న తెలంగాణలో ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు, అప్పటి ముఖ్యమంత్రి గారు ఏ విధంగానైతే అభివృద్ధి పథకాలు నడిపాడో, ప్రాజెక్టుల నిర్మాణం చేశాడో, ఇవన్నిటిలో కూడా ప్రత్యక్షంగా క్షేత్రస్థాయిలో కలెక్టర్ స్థాయిలో భాగస్వామ్యమై సిద్దిపేట జిల్లా కలెక్టర్గా నేను పనిచేయడం అనేది డెఫినెట్గా ఇవాళ భారతదేశంలో ఉన్న అన్ని జిల్లా కలెక్టర్లలో చూస్తే నాకు అరుదైన అవకాశం అది. సో అవకాశం వచ్చినప్పుడు తప్పకుండా దాన్ని సద్వినియోగం చేసుకున్నాం. కేసీఆర్ గారి పాలసీలు, కేసీఆర్ గారు ఏదైతే ప్రజల కొరకు శ్రమించి రూప రూపకల్పన చేశాడో అందులో నేను డెఫినెట్గా డెలివరీ మెకానిజంలో ఉన్నాను కాబట్టి నాకు సంతృప్తి ఇచ్చింది. దానివల్ల కేసీఆర్ గారి మీద నాకు ప్రేమ పెరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలంగాణ అజిటేషన్ని ఒక ఆఫీసర్గా నేను క్లోజ్గా మానిటర్ చేసుకున్నా. ఎప్పుడు వస్తుంది తెలంగాణ, ఎప్పుడు వస్తుంది తెలంగాణ అని చెప్పేసి ప్రతి కల నాకు నెరవేరింది. నేను ఒక ఆఫీసర్గా తెలంగాణ వచ్చిన తర్వాత మా అన్న కూడా ఐఏఎస్ ఆఫీసర్, ఇంట్లో ఇద్దరం ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నాం.
ఓకే
నేను మా అన్నయ్యని అడిగి రిక్వెస్ట్ చేసి అన్నయ్యని తీసుకొని వెళ్ళిపోయా. నేను పరిచయం చేసుకోలే, ఎవరిని అడగలే, అపాయింట్మెంట్ తీసుకోలే. ఇంకా చీఫ్ మినిస్టర్గా కేసీఆర్ గారు స్వేరింగ్ ఇన్ చేయలేదు, స్వేరింగ్ ఇన్ చేయలే. ఇంకా ఎలక్షన్ ఫలితాలు వచ్చినాయి. అప్పుడు మనకు తెలంగాణ సాధించుకున్న తర్వాత ఫలితాలకు ప్రభుత్వం ఇంకా స్వేరింగ్ ఇన్కి మధ్యలో పదహారు పద్దెనిమిది రోజులు ఉండే. ఆ టైంలో నేను మా అన్నయ్య ఐఏఎస్ ఆఫీసర్ ఆయన కూడా మేము ఇద్దరం కలిసి వెళ్ళాం. అందరితో పాటు క్యూలు వెళ్ళాం, అందరితో పాటు క్యూలు వెళ్ళా. అక్కడికి వెళ్ళిన తర్వాత ఉద్వేగంతో, అంటే ఒక ఆనందంతో తెలంగాణ సాధించిందని చెప్పి నేను పాదాభివందనం చేసిన. ఆ రోజు నేను పరిచయం చేసుకోలే, నాకు అంతమందిలో నన్ను గుర్తుపట్టలేదు సారు.
ఓకే
బట్ అయినా కూడా అంటే నాకు అంత ప్రేమగా ఇవాళ తెలంగాణ సాధించుకున్నాం, మన రాష్ట్రం మనకు వచ్చింది. మన రాష్ట్రం మనకు వచ్చినప్పుడు ఒక ఫైర్ అంటే ఒక ఒక నాకు పెద్ద అవకాశం వచ్చింది జీవితంలో ఒక ఐఏఎస్ ఆఫీసర్గా. మరి నేను ఐఏఎస్ ఆఫీసర్గా నేను ఎంతైతే పని చేయాలనో రెట్టించి పనిచేశా, శక్తి వంచన లేకుండా శ్రమించి పనిచేశా. కాబట్టి నాకు ఆ తృప్తినిచ్చింది. ఆ తృప్తిలో నా పనిలో నా వెన్నంట తట్టి అక్కడ జిల్లా మా మంత్రివర్యులు మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు, అదేవిధంగా కేసీఆర్ సార్, ఇద్దరు నియోజకవర్గం కూడా నేను సర్వీస్ చేశాను. గజ్వేల్ నియోజకవర్గంలో ముఖ్య మాజీ ముఖ్యమంత్రి గారు, సిద్దిపేట నియోజకవర్గంలో హరీష్ రావు గారు. సో ఇద్దరి డైరెక్షన్లో నేను పనిచేసే అదృష్టం. వారు ఇవాళ ఒక రోజులో పని కావాలంటే నేను సగం రోజులో చేసేవాడిని. ఎందుకంటే నాకు కావాల్సింది ఎంత పని చేస్తే అంత ఫాస్ట్గా అభివృద్ధి ఉంటుంది. ఇది నా నేపథ్యం.
ఓకే సార్, అంటే మీరు కలెక్టర్గా మీరు చాలా పనులు చేశారు, చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేసిరు అని అంటారు. అట్ the same time దానిపైనే మీరు చాలా అక్రమాలు కూడా చేసిరు అన్న ఆరోపణలు మీ పైన ఉన్నాయి. వాటికి మీరు సమాధానం?
నా జీవితం తెల్ల కాగితం. ఒక్కసారి సోమవారం నాడు, ఈరోజు కానీ వచ్చే సోమవారం కానీ ఒక్కసారి మీరు వెళ్ళండి, మీరు ఎవరైనా పరిచయం చేసుకోకండి. మార్నింగ్ ఉదయం పదింటికి నుంచి సాయంత్రం ఐదింటి వరకు సోమవారం నాడు మీరు ప్రజావాణి దగ్గర కార్యక్రమంలో కూర్చోండి. దాదాపు మూడు వందల మంది, ఐదు వందల మంది. నేను వచ్చినప్పుడు, నేను కలెక్టర్గా ఉన్నప్పుడు నన్ను కలవడానికి, సమస్యలు చెప్పుకోవడానికి, పరిష్కారం కొరకు సుమారుగా వెయ్యి పదిహేను వందల మంది వచ్చేది. సరే, నే నేను పర్సనల్గా కనెక్ట్ అయ్యేది కాబట్టి నాకు ఎక్కువ మంది వచ్చేది. ఇప్పుడు సుమారుగా నా ఎక్స్పెక్టేషన్ ప్రకారంగా నాలుగు ఐదు వందల మంది వస్తారు. ఒక్కసారి వారిని అడిగి అసలు ఏంటి కలెక్టర్గా ఏం పని చేశాడు, ఆయన మనస్తత్వం ఏంటి, ఆయన ఏ విధంగా వర్క్ ఆయనది ఉండేది, ఈ ఆరోపణలు నిజమా కాదా అనేది ప్రజలను అడిగి ప్రజాక్షేత్రస్థాయిలో మీరు తెలుసుకోండి.